రే బ్యాగ్ లో బుక్స్ అని సర్దుకున్నావా మమ్మీ ఏంట్రా మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు కోతుల నుంచి ఓహో టిఫిన్ డాడీ మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు మనుషుల్ని దేవుడు తయారు చేశారు మా రమ్మేంటి మనుషులు కోతుల నుంచి వచ్చారని చెప్తోంది వాళ్ళంతా మీ మమ్మీ సైడ్ వాళ్ళు అబ్బా వాటే చూకండి వంశీ సాయంత్రం కలుద్దాం రే పద వంశీ నీకేమైనా కావాలంటే భవానిని అడుగు అలాగే అత్తయ్యా నిషా నిషా ఏంటి బాబా నువ్వు చాలా పెద్దదానివైపోయావో తెలుసా ఈ మాట చెప్పడానికి మనమన్న చిన్నప్పుడు అమ్మా నాన్న ఆట మొగుడు పిల్లల ఆట డాక్టర్ డాక్టర్ ఆడేవాళ్ళం గుర్తుందా అవునా నాకు గుర్తులేదు చూపిస్తా డాక్టర్ డాక్టర్ ఆట ఇప్పుడు ఆడితే నీకు గుర్తు

నైన్టీ వన్ బీట్స్ బావా నీ హార్ట్ అంత ఫాస్ట్ గా బీట్ అవుతోంది ఏంటి ఐ డోంట్ నో ఇప్పుడు నేను నీకు చూస్తాను ఎవరి హార్ట్ బీట్ ఎక్కుంటే ఉంటే ఒక చాక్లెట్ కొని పెట్టాలి ఏమాటిది స్టూపిడ్ ఆట ఐ హావ్ టు గో ఏ నిషా ఉండి ఇంకా వన్ అవ్వలేదు వంశీ బాబు వంశీ బాబు మా ఆయనకో ఉత్తరం రాసి పెట్టండి ఉంటాడేంటి దుబాయ్ దగ్గర బాబు ఫోన్ లో మాట్లాడచ్చుగా అక్కడ సిగ్నల్స్ రావు బాబు సరే పెన్ను పేపర్ మరి ఇదిగోండి బాబు పేపర్ పెన్ను ఏమైనా తప్పులు రాస్తే ఇదిగోండి వైట్నర్ కొంచెం అండర్లైన్ చేయడానికి హైలైటర్ బాగా స్ట్రాంగ్ ఏమన్నా చెప్పాలంటే రెడ్ పెన్ను అక్కడక్కడ హార్ట్ సింబల్స్ వేయడానికి స్కెచ్ పెన్లు ఇంకా ఆ ఉత్తరం పెట్టడానికి కవరు ఆ కవర్ సీల్ చేయడానికి ఫెవిస్టిక్ రెండో లోపల పెద్ద స్టేషనరీ షాప్ ఉన్నట్టుంది ఊరుకోండి బాబు రాసి పెట్టండి చెప్పు మై డియర్ లవ్లీ మామా నువ్వు అక్కడ ఎలా ఉన్నావు నేనిక్కడ చిలుము పట్టిన ఇత్తడి చెంబులా ఉన్నాను నువ్వు వచ్చి బాగా తోమితే తెగని తల చివర్లో చివరిలో రెండు హార్ట్ సింబల్స్ వేయండి బాబు వేస్తాను చెప్పు నువ్వు దుబాయ్ నుంచి వచ్చేసరికి నీకు తెల్లటి దెబ్బ పండు లాంటి బిడ్డనిద్దాం అనుకుంటే ఇక్కడ అందరూ నల్లటి నేరేడి పండు లాంటి వాళ్లే ఉన్నారు కొంచెం ఇది హైలైట్ తో అండర్లైన్ చేయండి బాబు అన్ని తర్వాత చేద్దాం కానీ ముందు మ్యాటర్ చెప్పు ఈ మధ్య వంశీ బాబు యాసవ కాలం సెలవులకు వచ్చాడు కాశ్మీర్ యాపిల్ పండుల కళకళలాడుతున్నాడు తనతో ఎలాగైనా కమిట్ అయ్యి నీ కోరిక తప్పకుండా తీరుస్తానని చెప్పి రాయి బాబు తెల్లని పండంటి బిడ్డ కావాలని మా ఆయన కోరిక బాబు కొంచెం మా ఆయన కోరిక బాబు ఏదో జరిగిపోయింది వదిలేరా మేమేమన్నా అనుకుంటామేమో నువ్వు ఫీల్ అవుతున్నావేమో మేము ఆ ఎపిసోడ్ పూర్తిగా మర్చిపోయాం నువ్వు కూడా మర్చిపో ఒక పని చేద్దామే ఇద్దరం లీవ్ పెడదాం ముగ్గురం కలిసి ఎక్కడికైనా మంచి ట్రిప్ ప్లాన్ చేద్దాం మంచి ఐడియా అండి వీడు అమెరికా వెళ్ళే ముందు ముగ్గురం కలిసి టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది నార్త్ ఇండియా వెళ్దాం కరెక్ట్ రవి మనాలి వెళ్దామే నేను ఎక్కడికే రాను అలా అనుకున్నా వెళ్దాం రా ప్లీజ్ రా ఓకే అని చెప్పు నేను రాను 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 రే నానా రవి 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 ఎప్పుడూ పొరపాటున దారి తప్పి కూడా మా ఇంటికి రాకు మీ వాళ్లకు తెలిసి రవి మీద పోలీస్ కేసు పెడితే మా వాడి ఫ్యూచర్ అయిపోతుందమ్మా అవునమ్మా నువ్వు వాడిని కలవడమే కాదు వాడు కూడా నిన్ను కలవకుండా చూసుకో ప్లీజ్ ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోమ్మా ప్లీజ్ ఆగమ్మా ఆగా ఆగు ఇంట్లో సామాన్లు ఎప్పుడు పట్టుకెళ్తారు ఏమో మా నాన్న ని మీరు వెళ్ళికి యాడ్ చేస్తే నేను టులెట్ బోర్డు పెట్టుకోవాలి ఏటో ఇలా దర్తి కూడా పెరో నాకే తగ్గుతాయి చె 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 రామ రామ రామ్ ఏంటమ్మా నాన్నగారు ఇంటికి వెళ్ళిపోయారు తెలుసు స్లీపింగ్ టాబ్లెట్స్ తెమ్మని పంపించారు ఎన్ని ఎందుకమ్మా ఇంటి గెస్ట్లు వచ్చారు వాళ్ళకి కావాలంట వద్దులే ఎక్కడికి వెళ్ళావు బయటికి నేను ఇంట్లోంచి కాలు బయటపడేదని చెప్పానా చెప్పావు చెప్పకపోతే చంపేస్తాను అవసరం లేదు నేనే చచ్చిపోతాను హలో డాక్టర్ గారు ఇందాక మీ పాప వచ్చి మీరు తెమ్మన్నారు చెప్పి ఇరవై స్లీపింగ్ టాబ్లెట్స్ తీసుకెళ్లారు నాకు డౌట్ వచ్చి ఫోన్ చేశాను సార్ ఏంటి ఆగవే తు స ఎంత దాకా వచ్చిందో ಪ್ರಿಕಾಷನ್ಸ್ ಮರಿ ಗಾಡಿ ಪ್ರಿಕಾಷನ್ ಮರೀ ತಿರು ನೀವು ಚಂಪಾ ಅಗಲೈತೆ ಚಂಪ್ರೆಸ್ ಇವಾಗ